హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇది ఏంటనే చూస్తున్నారా? ఓకే, ఇది వంకాయ పచ్చడి అండి, రోటి పచ్చడి. దీన్ని తయారు చేసే ముందు ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, పచ్చడి తయారు చేయడం చూద్దాం. ఇలా నేను ఒక పెద్ద వంకాయ తీసుకున్నానండి, ఒకటే తీసుకున్నాను. ఈ ఒకటి తీసుకుని దీన్ని బాగా శుభ్రం చేసుకున్నాను. అలాగే దీన్ని కట్ చేసి కొంచెం ఆయిల్ అప్లై చేయాలండి. దీనిలో కొంచెం ఆయిల్ కూడా పోసాను. పచ్చిమిరపకాయలతో చేస్తున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు కూడా మనం వేడి చేయాలండి స్టవ్ మీద పెట్టి. మనం నూనెలో వేపకూడదు. ఇలా మనకు మంటతో డైరెక్ట్గా అది కుక్ అవ్వాలి, డైరెక్ట్ మంట మీద. ఒకప్పుడైతే మనకు కర్రల పొయ్యి ఉండేది కదా, బొగ్గుల మీద వేసి కాల్చేవాళ్ళు. ఇప్పుడు మనం స్టవ్ మీదే కాల్చుతున్నాము. ఓకే, చూడండి, ఇలా మనం అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని ఆయిల్ రాసుకొని వీటిలో ఇలా అన్నిటికీ టమాటాలకి, ఆనియన్స్కి, పచ్చిమిరపకాయలు అన్నిటికీ కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇలాంటి జల్లెడ లాంటిది ఉంటుంది, అమ్ముతుంటారు, మనకు మార్కెట్లో దొరుకుతాయి. దాని మీద పెట్టుకుంటున్నాం. అదే స్టవ్ మీద అయితే పడిపోతూ ఉంటుంది. చూడండి, నేను మీడియం అప్పుడప్పుడు మీడియం పెడుతున్నాను ఫ్లేము, అలాగే అప్పుడప్పుడు సిమ్లో కూడా పెడుతున్నాను. ఇలా పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. చూడండి, గార్లిక్ అయితే నేను మొత్తం వేసేస్తాను. ఇలా మనకు కాల్చి లోపల కుక్ అయిన తర్వాత ఆ స్మెల్తో పాటు మనకు ఉడుకుతుంది కదా, మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. ఇలా వంకాయతో మనం రెండు విధాలుగా పచ్చడి చేసుకోవచ్చు. ఒకటి ఇలా కాల్చి చేసుకునేది, ఇంకోటి ఉడకబెట్టి చేసుకునేది. దాన్నైతే ఆ టైప్ పచ్చడి అయితే మాత్రం బజ్జీ అని అంటారు. ఇది మాత్రం వంకాయ పచ్చడి అండి, కాల్చి చేసుకునేది. ఇలా మనం అన్నీ కూడా ఈవెన్గా పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి మంటతో కాల్చుతూనే. వంకాయ మాత్రం బాగా కాలాలండి. కాలి ఉడికినవన్నీ కూడా నేను పక్కకు తీసేస్తున్నాను. కానీ వంకాయ అయితే ఇంకా ఉడకలేదు. ఉడకకపోతే ఇంకా పచ్చిగా ఉంటుంది, మనం దంచేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుందండి. అందుకనే మెత్తగా ఉడకాలి. ఇలా మనకు అన్నీ కూడా ఈవెన్గా మనకు కుక్ అయిందో లేదో చూసుకోవాలి. ఇలా చూసుకొని మనం ఒక్కొక్కటి తీసేస్తూ ఉండాలండి. తీసేసిన తర్వాత కూడా మనకు పొగ వాసన వస్తుంది కదా, అలా రాకుండా పైన మనకు ఆ నల్లటి మాడిపోయినవి తీసేయాలండి. మామూలుగా కొంతమంది అయితే దాన్ని వాటర్లో వేస్తారు. వాటర్లో వేస్తే మాత్రం అది ఇంకా నైట్కి అంతా స్మెల్ వచ్చేస్తుంది ఆ పచ్చడి. అందుకే నేను వాటర్ వేయలేదు, ఓన్లీ చేత్తోనే తీసేసి పడేస్తాను. బ్లాక్గా కాలిపోయిందంతా కూడా ఇలా మొత్తం కూడా చాలా నీట్గా కాల్చుకోవాలి, తిరిగేస్తూ తిప్పుతూ. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. బాగా అయితే వంకాయ కుక్ అవ్వాలండి. అది కుక్ అయితేనే మంచి వాసన వస్తుంది. ఆ పచ్చడి అనేది మనం వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి.
అందరికీ నచ్చుతుందండి రోటి పచ్చడి అంటే. అదిగోండి, ఇలా కుక్ అవ్వాలి, మనకు మెత్తగా అయిపోవాలి. మెత్తగా అయిపోయిందంటే దానిపైన లేయర్ అనేది ఆటోమేటిక్గా ఇలా టచ్ చేయగానే ఊడిపోద్ది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా మనం కాల్చుకోవాలి. పచ్చిమిరపకాయ, ఆనియన్ కూడా ఇలా కాల్చుకున్నాము. ఇలా కాల్చుకొని అన్నీ కూడా బాగా కుక్ అయిన తర్వాత తీసేయాలండి. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు కూడా మనకు బాగా నల్లగా అవుతుంది పైన, అది కూడా తీసేయాలి మనం క్లీన్ చేసినప్పుడు. ఇలా మనం చూసుకొని అన్నీ కూడా తీసేయాలి. మీరు ఎంత కారం అయితే తింటారో అంత వేసుకోండి. నాకైతే ఇది సరిపోయింది. ఇదిగోండి, అన్నీ కూడా చల్లగా అయిపోవాలండి. చల్లగా అయిపోయిన తర్వాత దానిపైన లేయర్ని మనం తీసేయాలి. దాంతో కానీ మనం పచ్చడి చేసామంటే అది నల్లగా ఉంటూ పొగ వాసన వస్తుంది, అస్సలు మనం తినలేము. ఇలా కుక్ చేసిన తర్వాత ఈ బ్లాక్ లేయర్ అనేది మాత్రం ఖచ్చితంగా తీసేయాలండి. ఇలా అన్నీ కూడా తీసేసి రెడీగా పెట్టుకున్నాము. ఇంకా రోటి పచ్చడి దంచుకోవటానికి చూస్తున్నారా, ఆనియన్ కూడా పైన లేయర్ తీసేస్తాం. ఆనియన్, టమాటో దీన్ని కూడా తీసేసి అన్నీ ఓ దగ్గర పెట్టుకున్నాం. ఇంకా మిరపకాయలు కూడా మనకు నల్లగా పైనంత లేయర్ ఉంది కదా, అది కూడా తీసేస్తున్నాము. అదిగోండి, ఇలా ఇలా తీయడం వల్ల మనకు స్మెల్ అనేది తగ్గుతుంది. ఈ గార్లిక్ కూడానండి, పైన నల్లటి లేయర్ తీసేసి ఆనియన్స్ మాత్రం అలాగే వేసేస్తున్నాము. ఈ గార్లిక్ని పైన తొక్కలు అయితే తీయటం లేదు, అలా ఉండడం మంచిది. అలాగే కొంచెం చింతపండు అండి, దానికి ఎంత కావాలో అంత సరిపడినంత కొంచెం కల్లుప్పు వేసుకున్నాను నేను. ఇప్పుడు గార్లిక్ని మొదటగా దంచుకున్నాము. గట్టిగా ఉన్నవన్నీ కూడా మనం ఫస్ట్ దంచి పెట్టుకోవాలి. ఇది కొంచెం మెత్తగా అయిన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని పచ్చిమిరపకాయలు వేసాను. అలాగే ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాను. చూడండి, బాగా దంచిన తర్వాతనే టమాటాలు వేసుకోవాలి. స్లోగా దంచుకుంటూ అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా దంచుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇవి కొంచెం నలిగింది. ఇప్పుడు చూస్తున్నారా, ఉప్పు వేసాను, కల్లుప్పు. కల్లుప్పు వేసి బాగా దంచి పెట్టుకున్నాము. ఇది కొంచెం నలుగుతుందన్న టైంకి ఇప్పుడు వంకాయ వేసుకుంటామండి. ఆ కాడతో పాటు వేసుకున్నాం, కానీ ఆ కాడ కట్ చేసేయాలి. కట్ చేయలేదు, కానీ కాడ తీసేయాలి. ఓకేనా? కాడ తీసేయాలి. ఇదిగోండి, ఇలా మొత్తం ఇప్పుడు మొత్తం శుభ్రంగా నీట్గా దంచుకున్నాం. మొత్తం పచ్చడి అయితే మాత్రం రెడీ అయిపోయింది. మంచి వాసన వస్తుంది, గుమగుమలు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని దీనికి మనం పోపు వేసుకోవాలండి. పోపు వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను ఆయిల్ వేసుకున్నాను, ప్యాన్ వేడికుంది, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు వేసుకుంటున్నామండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఇది వేగుతున్నది. చిటపటలాడుతూ ఉండాలి. ఆవాలు చిటపటలాడితేనే మనకి ఆ పోపు అనేది వాసన బాగుంటుంది.
నూనె కాగిన తర్వాత ఆవాలు వేయాలి, లేకపోతే వాసన అనేది మనకి మంచిగా రాదు. ఓకే, నేను మెంతి పొడి వేసానండి, మెంతులు వేయకుండా. మెంతి పొడి కూడా బాగుంటుంది, అంతా ఈవెన్గా కలిసిపోద్ది. అలాగే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు నేను కొన్ని దంచి వేసాను, కరివేపాకు వేసుకున్నా. ఇది కొంచెం వేగుతూ ఉండాలి, బాగా వేగాలండి, అప్పుడే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీనికి ఇంకా టేస్ట్ని ఇచ్చేది ఇంగువ అండి. స్పెషల్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పచ్చడికి ఏంటంటే ఇంగువ అండి, ఖచ్చితంగా వేయాలి. ఇంగువ వేసిన తర్వాత, ఎందుకంటే పోపులో వేయాలి, పోపులో వేస్తేనే మనకి స్మెల్ అనేది అధికంగా ఉంటుంది, రెట్టింపు ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడిని వేసేసి కొంచెం ఈ పచ్చి వాసన కూడా పోయేంత వరకు, ఈ పోపు వాసన అంతా కూడా ఈ పచ్చడికి పట్టేంత వరకు కొంచెం కలుపుకోవాలి. సిమ్లోనే ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఈ పచ్చడిలోనే వేసుకోవాలండి. మనం వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని కలుపుకొని తినేటప్పుడు మనకు ఈ పచ్చడిలో ఉన్న ఆనియన్స్ కూడా మన పంటికి తగిలి మనం నములుతూ తింటాం కదా. మనం బిర్యానీ తినేటప్పుడు ఎలాగ ఆనియన్స్ నములుతూ తింటామో అలా మనం అన్నం తినేటప్పుడు ఈ పచ్చడి కూడా, ఈ ఇందులో ఉన్న ఆనియన్స్ కూడా మనం నములుతూ తింటాము. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. ఓకేనండి. ఇది మాత్రం వేడి వేడి అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మీకు ఏదైనా వంటకాలు కావాలంటే ప్లీజ్ కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా చేస్తాను. ఈ వీడియో అయితే మా సిస్టర్ లీలా వంకాయ పచ్చడి చేయమని అడిగింది, అందుకనే తన కోసమని ఈ వీడియోని చేశాను. లీలా, ఒకసారి ఈ వీడియోను కూడా చూడు, ట్రై చేయి, బాగా వస్తే కామెంట్ కూడా పెట్టు. ఓకేనా? చూడండి ఎంత బాగుందంటే. Thank you అండి.